హలో.
హలో,
ఆ! ఎవరండి?
Aderla Ravi brother.
అవునండి.
మాది Kurnool district,
Kurnool district. Okay brother, చెప్పండి.
Kurnool district God servant Hebron సావాసం.
ఆహాహా!
ఉమ్, కర్నూలు డిస్ట్రిక్ట్ ఆత్మకూరు తాలూకా కృష్ణారావుపేటలో సేవ చేస్తా ఉన్నాం మేము.
అదే అదే అదే. ఆహాహా! Thank you brother. Pastor గారా మీరు?
ఆ పాస్టరు.
ఓకే ఓకే పాస్టర్ గారు చెప్పండి.
అది బ్రదరు, మొన్న పోయిన శుక్రవారము, ఈ పొద్దుదినము శుక్రవారం సువార్త చేస్తా ఉన్నాము.
ఆ, ఆ, ఆ,
చేస్తా ఉంటే ఈ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేవాళ్ళు
ఆ,
వచ్చి మమ్మల్ని అటాక్ చేసి మీరు సువార్త ప్రకటించకూడదని మమ్మల్ని పట్టుకొని బొట్లు పెట్టినారు.
ఆ,
జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని బొట్లు పెట్టినారు పట్టుకొని.
ఆ. మీకు అంటే మిమ్మల్ని పట్టుకొని బొట్లు పెట్టేసిండ్రా?
ఆ, బొట్లు పెట్టేసినారు అనమాట.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని బొట్లు పెట్టేసినారు.
ఆ,
అట్లా గందరగోళం జరిగింది.
ఉమ్,
చెప్పినాము క్రిస్మస్ సందర్భముగా, ఇది క్రిస్మస్ మాసం కాబట్టి సువార్త ప్రకటించే అధికారం ఉంది.
ఉమ్, ఉమ్,
రాజ్యాంగ చట్టం కూడా ఉంది. యాక్ట్ ఇరవై ప్రకారం పదహైదు ప్రకారము సర్వమత సమ్మేళనము సువార్త ప్రకటించడానికి అధికారం ఇచ్చిన రాజ్యాంగ చట్టము స్టాప్ చేయకూడదు అని చెప్పి చెప్తే మా దేవాలయంలోకి వచ్చి మీరు బొట్లు పెట్టుకుంటారా మీరు అన్నాడు.
ఉమ్, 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 ఆ, ఆ,
మా మా దేవాలయంలోకి వచ్చి మీరు బొట్లు పెట్టుకుంటారా, మా దేవుని నమ్ముకుంటారంటే ఇష్టం వచ్చినట్టు నమ్ముకుంటాం, మాకు ఇష్టమైన వారిని నమ్ముకుంటాం మేము, సత్యం తెలుసుకున్నాం మేము అని చెప్పినాం అనమాట.
ఆ, ఆ, ఓకే. ఉమ్,
చెప్తే స్ట్రెంత్ ఎక్కువగా ఉండి ఇక అట్లా చేసినారన్నమాట.
ఆ, ఉమ్,
వాడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటాడు వీడు. వచ్చి తర్వాత ప్రసాదాన్ని ఉన్నాడు చూడు,
ఆ.
ఆ మనిషి గడ్డం పెట్టుకుంటాడు, తెలంగాణ
ఎవడు అమర ప్రసాదా?
అమర ప్రసాద్ బాగా తిట్టినారు మీరు బాగా, అవన్నీ దుమ్ము లేపినారు అట్లే, చాలా సంతోషపడినాము.
అవునవును. అదే ఆ. <clears throat>
వాళ్ళకు బాగా బుద్ధి చెప్పండి, క్రైస్తవుల పాస్టర్ల జోలికి పోవద్దు మీరు, బాగా చెప్పండి ఇప్పుడు.
అదే అదే. తప్పకుండా తప్పకుండా బ్రదర్.
అదే అమర్ ప్రసాద్ వాడే.
ఇప్ అదే అదే ఇప్పుడు ఇప్పుడు అంటే ఇది మనకి ఎప్పుడు మొన్న క్రిస్మస్ రోజు చేసిర్రా?
ఈ పొద్దున దినం ఈ పొద్దున దినం శుక్రవారం
ఆ,
ఆ అట్లా చేస్తే అట్లా చేసినారనమాట.
ఆ,
చాలా ఆటంకపరుస్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు రాజ్యాంగ చట్టం ఉంది కదా తమ్ముడు,
ఇప్పుడు మరి మీరు ఒక ఏమైనా కంప్లైంట్ పెడతారా ఏమన్నా పోలీస్ స్టేషన్లో?
పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు.
ఆ.
ఏమంటే దేవుని బట్టి ఇక మనం తగ్గించుకొని
అయితే తగ్గించుకున్నాం కానీ పాస్టర్ గారు ఒక విషయం ఏంటంటే, మనం ఇప్పుడు తగ్గించుకుంటున్నాం కానీ ఇట్లా ఏ పోనీలే మనకెందుకు, సరే వాడేదో వచ్చిండు మనం ఏదో వచ్చేసినాం స- అనేసి మనం అనుకుంటున్నాం కానీ దీన్నే చనువుగా తీసుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే వేరే వేరే ప్లేస్లలో కూడా బాగా దాడికి అంటే ఇంకా చెలరేగిపోవడానికి ఒక ఆస్కారం ఉంటది.
అయితే మనోళ్ళు ఏం చేయాలంటే, ఇప్పుడు మీరు స్థానికంగా ఉన్నారు, దగ్గర పట్ల ఎక్కడో సువార్త చేసిండ్రు. ఈసారి ఇట్లా చేసిండ్రు కదా, నెక్స్ట్ టైం కూడా మళ్ళీ మనం ఎప్పుడైనా సువార్త చేయాలి అని అంటే దేవుడి సేవ చేయక మానము, వాళ్ళు తీటలు గొడవలు చేయక మానరు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ దాన్ని ఆ పిచ్చి వృక్షాన్ని దాన్ని మొలవక ముందే దాన్ని పురిట్లోనే తెగ నరికేయాల.
అదే చెప్పిన రాజ్యాంగ చట్ట ప్రకారం ఇట్లా ఉంది ఇట్లా ఉంది, ఒక ర్యాలీగా వెళితే పోలీస్ పర్మిషన్ తీసుకోవాలా, మేము చిన్నగా గుంపుగా పది మంది మేము సువార్త చేస్తా ఉన్నాము, దాన్ని ఆటంకపరచకూడదు, మత స్వేచ్ఛ ఉంది, ఎవరి మతాన్ని వారు ప్రకటించుకోవచ్చు, రాజ్యాంగ చట్టం ఉందంటే మూర్ఖులు అనమాట, వినలే.
ఉమ్, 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 అవును. ఆ,
వినందువలన ఇంకా అంతా ప్రజలంతా ఊర్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడి మీరు వెళ్ళిపోండి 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 అని చెప్పినారు.
ఆ, ఉమ్,
మా బ్రదరు శాంతరాజు బ్రదర్ అని కర్నూలు డిస్టిక్ హెడ్ క్వార్టరు,
ఆ,
ఆయన ఆయనకు చెప్పినాము.
ఆ,
ఆయన ఫోన్ చేసి చెప్పినాడు, ఏమన్నా ఇట్లా పని అంట ఇట్లా పని అంట అంటే, అవునా ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అని చెప్పినాను.
ఉమ్,
అన్న మీరు ముందుకు వచ్చేసేయండి, ఆడ ఉండొద్దు అని చెప్తే ఇంకా వచ్చేసినాం అనమాట.
ఆ.
అట్లా అట్లా బ్రదరు. కాబట్టి
దాన్ని మనం సీరియస్ గా తీసుకోవాలా పాస్టర్ గారు దీన్ని, ఇట్లాంటి వాటిని. అయితే ఇంకొకటి ఏంటంటే కరెక్ట్ గా కమ్యూనిటీ మన అంటే క్రిస్టియన్ కమ్యూనిటీలో ఆ ఇప్పుడు ఒకరికి సమస్య వచ్చింది అని అంటే అనేక మంది పాస్టర్లు కూడా దీనికి మన దీనికి ఒక బూస్టింగ్ అనేది లేకుండా పోయింది. ద- ఎవడికి వాడు ఇండివిజువల్ అయిపోయింది.
ఏక మనసు. అదే ఏ బ్రౌన్ సావాసం మన వాళ్ళు మా వాళ్ళు మాత్రమే ధైర్యంగా ప్రకటిస్తారు సువార్త.
అవునవునవును.
ఆ వేరే వాళ్ళు ప్రకటించలేరు, వాళ్ళు రమ్మంటే రారు.
ఉమ్.
అది అది అనమాట. <chuckles> అందుకొరకు మీరు
చేయాలి, సువార్తలు చేయాలి. కానీ వీళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బి బీజేపీ, బజరంగ్ దళ, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వీళ్ళు బాగా చేస్తా ఉన్నారు. సరే ఏదేమైనా దాన్ని కూడా మనం సరే దాన్ని డిఫీట్ చేయడానికి మన వంతు ప్రయత్నం చేయాలి. ఇది చాలా బాధాకరం.
అదే
ఇప్పుడు మొన్న ఖమ్మంలో చేసినాం మేము సువార్త. ఆ ఆర్ఎస్ఎస్ వాళ్ళు మాకు దాదాపు మేము ఒక రెండు వందల రెండు వందలు రెండు వందల యాభై మంది ఉంటే వాళ్ళు దాదాపు ఆరు ఏడు వందల మంది వచ్చిండ్రు.
చూడు మళ్ళా.
ఇప్పుడు అంటే ఎట్లా అంటే మేమేమో ఒకటే వే, అంటే అది ఫోర్ వే, ఖమ్మంలో పెద్ద హైవే, అంటే పెద్ద వేనే రోడ్డు.
ఓకే.
ఒకే దారిలో ఒకవైపు మేము, ఒకవైపు వాళ్ళు. నేను ముందున్నా, ఒక్కడు కూడా కీక్కొని మైక్ కొనకుండా మా వెళ్ళి వెళ్ళిపోయారు. అసలు మన సైడ్ కూడా చూడలే, నా వైపు కూడా ఇటు సైడ్ నేను ముందు లైన్లోనే ఉన్నా నేను.
అవునులే.
సువార్త నడి బొడ్డు మీద, ఖమ్మం నడి బొడ్డు మీద సువార్త చేసిన ఒక్కడు కూడా క్విక్ కైక్ అనకుండా దాదాపు మనకంటే వాళ్ళు త్రీ రేట్స్ సంఖ్య ఎక్కువ ఉంది అధికంగా.
ఎందుకంటే మీరు ఇంకా పర్మిషన్ తీసుకుంటారు బాగా.
పర్మిషన్ తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే దానికి కరెక్ట్గా అంటే స్ట్రెంగ్త్ కూడా ఉండాలి పాస్టర్ గారు.
అదే అదే స్ట్రెంత్ కొద్దిగా తక్కువ ఉంది కాబట్టి కొంచెం
ఆ! ఇప్పుడు వాడు ఏందనంటే మనల్ని సంఖ్య తక్కువ ఉండేసరికల్లా డామినేటింగ్ చేయడానికి, ఇబ్బంది పెట్టడానికి, ఆ, మననేదో చికా చేసి వాడు వీడియోలు తీసి వాళ్ళకి పెడితే వాడికి ఏదో కొమ్ములు వచ్చినట్టు.
అదే అనమాట. అదే అనమాట. ఉమ్, అదే అనమాట.
ఆ, వాడు అహం
ఎందుకంటే మెజారిటీ పీపుల్ మాది అని చెప్పి ఈ ప్లస్ పాయింట్ అనమాట.
ఆ, అట్లా.
దాన్ని ఆధారం చేసుకొని అట్లా చేస్తున్నారు.
అదే అదే అదే.
నువ్వు బాగా మంచి వీడియో పెట్టేసి వాళ్ళకు కొంచెం క్లాస్ బీకాల రాజ్యాంగ చట్ట ప్రకారము.
తప్పకుండా పాస్టర్ గారు, తప్పకుండా.
వీడియో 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 పెట్టు
తప్పకుండా తప్పకుండా.
వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి బుద్ధి రావాల. ఉమ్?
చేద్దాం చేద్దాం. మన క్రైస్తవులు కూడా మీ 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 ఫోన్ కాల్ ముఖంగా క్రైస్తవ యావత్ ప్రపంచంలో ఉన్న ప్ర- క్రైస్తవులందరినీ నేను ఒకటి ఏమని అడుగుతా ఉంటే,
ఆ.
ఈ ఈ ఈ సంఘం ఆ సంఘం అనేది లేకుండా, ఈ పాస్టర్ ఆ పాస్టర్ అనేది లేకుండా అందరూ ఏకమైపోయి ఇట్లాంటి వాటిని ఆ, అణిచివేయడానికి ప్రయత్నం చేయాలి.
ఉమ్.
మనకి ఒక చట్టం ఉంది, మనకు ఒక లౌకిక విధానం ఉంది, మనకు ఒక రాజ్యాంగ పరంగా మనకు ఒక హక్కు ఉంది.
అదే అదే అదే
దాన్ని సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలి.
అదే.
ఆ, ఎవడో ఏదో అన్నాడని భయపడి కొంతమంది పక్కకి వెళ్ళిపోతారు, కొంతమంది ఆ, రారు, సువార్తలకు రారు, చేయరు. ఒకవేళ ఎవరికైనా ప్రాబ్లం వచ్చిందంటే దాన్ని ఫేస్ చేయడానికి కొంతమంది సపోర్ట్కి రారు.
ఇప్పుడు కొడతారని భయపడతారనమాట.
అదే.
కొడతారని భయపడి పిరికొళ్ళు ఉంటారు.
ఆ,
అట్లా చేస్తాం. మేము ఇక్కడ దాదాపు పదహైదు ఆరేళ్ళ నుంచి సువార్త చేస్తా ఉన్నాం.
ఆ,
ఆ, ఇంతకుముందు వచ్చేవి కాదు బెదిరింపులు.
ఆ, ఆ,
ఈ మధ్య కాలంలో కొంచెం వస్తా ఉన్నాయన్నమాట. ఎందుకంటే వీడు అమర ప్రసాద్ గారు, ఆ తర్వాత లలిత్ కుమార్ గారు, క్యాట్ బాబు గారు, వీళ్ళంతా వీడియో కాల్స్ చేస్తా ఉంటారు కదా, అవి చూసి వీళ్ళు అట్లా రెచ్చిపోతున్నారు అనమాట.
అవును. అదే అదే.
కాబట్టి నువ్వు వీడియో కాల్ క్లాస్ క్లాస్ తీస్తే బాగుంటుంది. మీరు డాక్టర్ పనిచేస్తున్నారా?
అదే అదే. ఏమైంది?
డాక్టర్ గా పనిచేస్తున్నారా మీరు?
అవునవును.
డాక్టర్.
అవును పాస్టర్ గారు, అవును.
ఓకే. మ్యారేజ్ అయిందా?
ఒక్క నిమిషం పాస్టర్ గారు, లైన్లో ఉండండి.
ఆ, ఆ.
ఆ, అదే డాక్టర్గా చేస్తా ఉన్నాను పాస్టర్ గారు.
మ్యారేజ్ అయిందా తమ్ముడు?
డాక్టర్గా చేస్తున్న ముగ్గురు పిల్లలు నాకు, ముగ్గురు కొడుకులు.
Thank you thank you.
ఆ, ముగ్గురు పిల్లలు అయినా కూడా మనం క్రైస్తవ్యం కోసం ధీటుగా ఇదే కాదు ఇంకా నేను చాలా చేయాలని ఉంది, కానీ ఇంకా ఆర్థికంగా మనం చాలా స్టేబుల్గా అంటే చేసేవాడు ఎవడు ముందుకు రాడు, చేసే వాళ్ళకి ప్రోత్సాహం లేదు, దొంగలకి ప్రోత్సాహాన్ని ఎక్కువ అందిస్తా ఉన్నారు.
Okay. సపోర్ట్ ఇయ్యరు.
ఆ సపోర్ట్ లేకపోవడం వల్ల మనం ఇంకా చితికిపోతుంది, ఇంకా చేయలేకపోతాను ఎక్కువ కార్యక్రమాలు. కానీ సపోర్టింగ్ అనేది నాకు ఇంకా ఉండేది ఉంటే అసలు ఒక
అవునులే అవునులే.
ఖర్చుతో కూడుకున్నటువంటిది కదా ఒక యూట్యూబ్ లో చేస్తే.
ఆ యూట్యూబ్లో చేయటం అనేది కాదు పాస్టర్ గారు, నా దగ్గర సమస్యలు దాదాపు ఒక వంద నూట యాభై ఉన్నాయి.
ఆ
నేను చాలా ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయకుంటే ఎప్పుడు నాకు అంటే బాగా టైం ఉన్నప్పుడు ఒకటి అర ఫోన్ లిఫ్ట్ చేసినప్పుడే నూట యాభై రెండు వందల సమస్యలు నా దగ్గర ఉన్నప్పుడు ఇంకా నేను అందరి ఫోన్లు లిఫ్ట్ చేస్తే చాలా సమస్యలు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మీరు ఒక ఫోన్ చేస్తే నేను ఖాళీ ఉన్నా.
ఆ, ఆ, ఆ.
అట్లా ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అట్లాంటివి మనం పరిష్కరించాలి, పోవాలి, సమస్యల్ని మనం సెటిల్ చేయాలి అని అంటే ఆర్థికంగా మనం ఇంకా స్ట్రాంగ్ కావాలి. స్ట్రాంగ్ అవడానికి మన క్రైస్తవం నుంచి ఒక్కడు కూడా ఒకడు ఎవడు సపోర్ట్ చేయడు.
ఆ, ఆ, కరెక్టే.
అట్లా అట్లా సపో అట్లా పరిస్థితులు అట్లా అయిపోయినాయి. ఏదేమైనా దేవుడు భవిష్యత్తులో ఇంకా క్రైస్తవ్యం కోసం పోరాడే వ్యక్తిగా నన్ను తీర్చిదిద్దాలని మీరు నాకు నా కోసం ప్రార్థన చేయండి స్ట్రాంగ్గా.
ఓకే
తప్పకుండా మనం చేద్దాం కార్యాచరణ. మీది కూడా నేను దృష్టిలో పెట్టుకుంటా.
ఓకే, నా నెంబర్ తమ్ముడు.
ఇట్లా తప్పకుండా తప్పకుండా పాస్టర్ గారు. నేను ఇక్కడ చిన్నది ఏదో సమస్య ఉంది, నేను మళ్ళీ మీకు కాల్ చేస్తాను.
నాకు ఓకే ఓకే తమ్ముడు, కొంచెం చర్య తీసుకోండి, కొంచెం క్లాస్ బీకండి వాళ్ళ.
ఓకే పాస్టర్ గారు, ఓకే ఓకే.